అది మీరు తూర్పార పట్టినా పట్టకున్నా తానున్నా మంచిగా అట్టనే కాటబట్టిర్రు, ప్రభుత్వం కొన్నది. 20 కరెంటు గతంలో లేనే ఉండనే ఉండకపోయేది. 24 గంటల కరెంట్ ఇచ్చినాం, పెన్షన్ ఇచ్చినాం, రైతులకు రైతు బంధు ఇచ్చినాం. ఇట్లా చెప్తూ ఎన్నో కార్యక్రమాలు చేసినాం. ఇన్ని చేసినా కూడా మన కేసీఆర్కు ఓటేలే, కారు గుర్తుకేలే. కారణం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ప్రతి మనిషి, ఈ పాపకు కూడా ఒక వాగ్దానం ఇచ్చింది, అమ్మలకైతే 4-5 వాగ్దానాలు ఇచ్చింది, రైతులకు 4-5 వాగ్దానాలు ఇచ్చింది, కూలీలకు వాగ్దానం ఇచ్చింది, ఉపాధి హామీ పనికి పోయేటోనికి వాగ్దానం ఇచ్చింది, ఉద్యోగస్తులకు వాగ్దానం ఇచ్చింది, చదువుకునే పిల్లలకు వాగ్దానం ఇచ్చింది. అవన్నీ విన్నాక ఇవన్నీ వస్తాయి, మనం పని చేయకుండా మన కుటుంబం గడుస్తుంది అని నమ్మి ఓటేసి మాట్లాడినప్పుడు ఇది చేస్తామన్నప్పుడు నమ్ముతారు కదా, నమ్మవలసి వస్తుంది. ఉదాహరణకు చెప్పాలి మీకు, రేవంత్ రెడ్డి గారు అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి గారు 27 నవంబర్ నాడు మరిపెడకు మీటింగ్ పెట్టాడు. ఎన్నికలప్పటికి ఇంకా 10-12 రోజులు ఉంది, 10-12 కాదు, 3-4 రోజులే ఉంది. అప్పుడు వచ్చి 27 అంటే 30 తారీఖు, 3వ తారీఖు పోలింగ్, 30 తారీఖు పోలింగ్, 3 రోజుల ముందే వచ్చిండు. వచ్చి ఏమన్నాడంటే ఆడ వచ్చిన రైతుల కానీ లోకానికి, రైతు సోదరులారా, ఇంకా మీరు ఎవరైనా అప్పు తీసుకొని వాళ్ళు ఉంటే పోయి రేపే పోయి బ్యాంకులో పోయి తీసుకో, రేపే
ఉయ్యాలవాడలో మాట్లాడుతున్న మాజీ ఎమ్మెల్యే రెడ్యా నాయక్.
లైన్ కట్టి తీసుకోరు. నేను డిసెంబర్ 9న అన్న ఆగు, డిసెంబర్, ఎందుకంటే మైక్ లేదు, నువ్వు మైక్ పెట్టుకుని మన అదంతా ఎందుకని నేను ఇంకా పేపర్లు రాస్తారు, మైక్ అన్ని పెట్టుకున్నాడు కార్యకర్తలు. మీరు డిసెంబర్ 9 ఇంకా 10-12 రోజులు ఉంది, నేను ముఖ్యమంత్రి అవుతాను. వచ్చి రావడంతో ఆ రోజే.
ఉయ్యాలవాడ.